Hello friends, welcome to our channel. Friends, ఈ రోజు వీడియోలో epfo ఖాతాదారులకైతే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకు సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది, ఈ పిఆర్ తెలుగు న్యూస్ అని. అంటే ఏపీ తెలంగాణకు సంబంధించి ఎటువంటి న్యూస్ అప్డేట్స్ ఉన్నా ఈ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మన పిఎఫ్ సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో, నన్ను ఎప్పటి నుంచో ఆదరిస్తున్న ఈ సబ్స్క్రైబర్లు అందరూ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ ఛానల్ లింక్ ఇస్తాను. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో అయితే వీడియోలోకి వెళ్తే కనుక ఈ వేతన జీవులకైతే కనీస బీమా యాభై వేలు epfo నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. అంటే శుక్రవారం జరగనున్న E P F O central board trustee C B T సమావేశంలో ఈ నిర్ణయం తీసుకునే ఎజెండాలో చేర్చినట్టయితే తెలిసింది ఫ్రెండ్స్. అంటే వేతన జీవులకు కనీస బీమాపై epfo నిర్ణయం తీసుకొనుంది. ఏడాది సర్వీసు పూర్తి కాకముందే ప్రమాదవశాత్తు ఎవరైనా మరణిస్తే బాధిత కుటుంబానికి ఉద్యోగుల డిపాజిట్ ఆధారిత బీమా అంటే ఈడిఎల్ఐ ఉంటుంది కదా, దాని కింద యాభై వేలు ఇవ్వాలని అయితే epfo ప్రతిపాదించింది. ఏమిటి పథకం అని అంటే ఈపీఎఫ్ సభ్యులు సర్వీసులో ఉండగా, అంటే ఉద్యోగంలో ఉండగా ఎవరైతే చనిపోతే బాధిత కుటుంబాలకు ఈడిఎల్ఐ కింద జీవిత బీమా సదుపాయాలు అందుతున్నాయి ఫ్రెండ్స్. సర్వీసు ఆధారంగా టూ పాయింట్ ఫైవ్ లక్షల నుంచి ఏడు లక్షల వరకు బీమా సొమ్ము లభిస్తుంది, మీకు తెలిసే ఉంటుంది. ఇందుకోసం కంపెనీ ఉద్యోగుల వేతనంలో జీరో పాయింట్ ఫైవ్ శాతం మొత్తాన్ని చందాగా చెల్లిస్తున్నాయి. ఈ నిధులన్నీ ఒకే చోటకు చేర్చి ఈ బీమా సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. వివిధ అవసరాల కోసం అయితే ఈ ఈడిఎల్ఐ కార్పస్ విలువ నలభై రెండు వేల కోట్లు, అంటే నికరంగా మిగులు ఆరు వేల మూడు వందల యాభై కోట్లు దాకా ఉంది ఫ్రెండ్స్. అయితే ఏం సవరణలు చేస్తున్నారంటే చందాదారులు కనీసం ఏడాది సర్వీసు పూర్తి చేయకుండా మరణిస్తే, అంటే సంవత్సరం ఉద్యోగం చేయకుండానే మరణిస్తే బీమా సహాయం పదకొండు వేలు ఉండే కదా, పదకొండు నుంచి పద పదమూడు వేల లోపు మాత్రమే ఉంటుంది. ఇక నుంచి ఏడాదిలోగా సర్వీసు ఏడాదిలోగా కాకముందే మరణిస్తే కనీస బీమా యాభై వేలు చెల్లించాలని epfo అయితే ప్రతిపాదించింది ఫ్రెండ్స్. ఏటా ఇరవై కోట్ల వరకు ఈ అదనపు భారం ప్రభుత్వం పైన పడవచ్చు. సో అయితే అనారోగ్య ప్రమాదం ఇతర కారణాలతో ఈపీఎఫ్ చందా చెల్లించని రోజులు నెల కన్నా ఎక్కువగా ఉంటే ఈ పథకం అయితే వర్తించ వర్తించట్లేదు. ఇకపై అలా కాకుండా చివరికి ఈ చందా చెల్లించిన ఆరు నెలల్లోగా, అంటే మన పిఎఫ్ కాంట్రిబ్యూషన్ కట్ అవుతుంది కదా, అది ఆరు నెలల్లోగా ఎంప్లాయీ మరణిస్తే వారి కుటుంబానికి అయితే ఈ పథకం కింద సర్వీస్ కాలం ప్రకారం అయితే అమౌంట్ అయితే లభిస్తుంది. ఉద్యోగి ఒక కంపెనీ నుంచి ఒకవేళ మరొక కంపెనీకి మారినప్పుడు epfo సర్వీస్కు ఒక్కరోజు విఘాతం కలిగిన, అంటే ఈడిఎల్ఐ పథకం నుంచి బయటకు వచ్చినట్లు భావిస్తూ బీమా సదుపాయాన్ని అయితే ఇవ్వడం లేదు. ఇకపై ఇలాంటి సందర్భాల్లోనూ కూడా కనీస బీమా టూ పాయింట్ ఫైవ్ లక్షలు అందించాలని కూడా భావిస్తుంది. సో అంటే దీనివల్ల ఏటా ముప్పై కోట్ల వరకు అయితే భారం పడే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈ ఈపీఎఫ్ వడ్డీ రేటు కూడా ఖరారు కానుంది ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదికి అయితే ఎయిట్ పాయింట్ ట్వంటీ ఫైవ్ శాతం చెల్లించారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అదే స్థాయిలో ఖరారు లేదా అంటే కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నట్లు కూడా epfo వర్గాలు భావిస్తున్నారు. అంటే వన్ పర్సెంట్ అంటే కొంచెం తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసులు కావాలన్నా ఈ వీడియో కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దాని ద్వారా అయితే మీరు సర్వీసులు అయితే పొందొచ్చు. అంతేకాకుండా మన సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ అయింది, అది పిఆర్ తెలుగు న్యూస్. దయచేసి అయితే మన సబ్స్క్రైబర్స్ అందరూ ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మనం ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.